Hi, welcome back. అందరికీ నమస్కారం. తెలుగు YouTube channel. ఏమిటంటే ఫైనల్ కార్డ్ కిందటి వీడియోలో నేను చెప్పాను ఎట్లా వీళ్ళకి తయారు చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ ఫైనల్ కార్డు ఎవరికైనా ఇరిగిపోయినా లేదంటే మొత్తం కమ్మరు ఇరిగిపోయినప్పుడు ఫస్ట్ ఏంటంటే సీ కలర్ పెట్టాలి. తర్వాత ఏ పరిస్థితుల్లో ఉన్నారో అక్కడ ఏవైనా మనకి కర్రలు దొరికినా వాటితోటి మనం అడ్జస్ట్మెంట్ చేసి ఆ ambulance వచ్చిన వరకు వీళ్ళకి ఏంటంటే ఎవరికి ప్రజలకి దగ్గరికి రాకుండా వీళ్ళకి కట్లు కట్టే విధంగా మనము వీళ్ళకి ప్రాక్టీస్ చేయించాలి. ambulance వచ్చిన వారికి వీళ్ళందరికీ కూడాను ఎట్లాగా మనము సిద్ధం చేసామనేది మేము ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే కొంతమందికి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
కట్టారు, ఇంక కట్టలేదు.
ఎక్కడైనా ఎవరికైనా అవసరమైనప్పుడు ఎట్లాగ మనం కట్లు కట్టి హాస్పిటల్కి పంపించి ఎమర్జెన్సీలోట మనము చేయవచ్చు ఈ పనులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళకి రెండు కర్రలు లాంటివి తీసుకొని 6 చోట్ల మనము బాడీకి కట్టాలండి. అప్పుడు కట్టేటప్పుడు ఏంటంటే స్ట్రబుల్గా ఉంటారు. అది కట్టిన తర్వాత మన దగ్గర కానీ టెచ్చర్ కానీ లేకపోతే ఇంప్రూవైజ్ టీచర్స్ అంటే ఒక కంబలు తీసుకోండి, అదే ఒక దుప్పటి తీసుకోండి, దుప్పటి తీసుకుని అటు ఇటు రెండు కర్రలు పెట్టేసి అటు కూడా చేయొచ్చు. లేదంటే మీ దగ్గర ఇంకా షర్ట్స్ ఉంటాయండి, షర్ట్లు మనం వేసుకున్న షర్ట్లు కూడాను గుండీలు పెట్టేసి అవి మనము యూజ్ చేయొచ్చును. లేదంటే ఇప్పుడు మన టీ షర్ట్లు ఉంటాయి, వాటి వల్ల కూడా అటు ఇటు పెట్టేసి చేతులు వైపు పెట్టేసి రెండు టీ షర్ట్లు పెట్టేసి విక్టిమ్కి ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మనము ట్రావెలింగ్ చేయవచ్చును. అదే కాదండి, ఎప్పుడైనా మన దగ్గర లేదు అట్లాంటప్పుడు మన దగ్గర ఏమీ లేదు, అది కూడా అండి వీళ్ళు ఎత్తుతున్నారు చూడండి, అలాగా ముగ్గురు పట్టేసి ఎత్తుకొని ఈ మొత్తం బాడీ ఏంటంటే వాళ్ళ ఛాతీ పైకి రావాలి మొత్తం.
తెచ్చలేదు ముందులు ఎత్తండి, మీరు తీసుకెళ్ళలేదు, తెచ్చలేదు, అలాంటప్పుడు ఏం చేస్తారు? మీరు తీసుకోవాలి సార్, లోపల తీసుకోండి, పైన తీసుకోండి.
అది అట్లా వచ్చేటప్పుడు ఏంటంటే
శబాస్ శబాస్. ఇంకా ఇంకా ఇంకా
వాళ్ళ ఫైనల్ కార్డుకి ఇబ్బంది ఉండదు, తీసుకు వెళ్ళే విధానాన్ని తీసుకెళ్ళిన వాళ్ళకు కూడా ఏమీ ఇబ్బంది లేకుండా వాళ్ళకి పర్ఫెక్ట్గా మనము ambulance మీద ఎక్కించే అవకాశం ఉంటుంది.
ఇంకా సార్ లోపల తీసుకుంటే మీకు ఇబ్బంది. చూడండి, అడ్డుకున్నాను. దించండి,
లేదు అట్లాంటప్పుడు మనకి ఎక్కువగా హెవీ ఉన్నాడు, మనం ఎత్తలేకపోతున్నాము, అట్లాంటప్పుడు ఏం చేయాలి, ఇలాగ టీచర్స్ ఒకటి తయారు చేసుకోవాలండి.
ఎక్కించండి. ఓకేనా? మీరు ఇక్కడ కానీ అంటే ఎలాంటప్పుడే మీరు అలా చేస్తున్నారు.
రెండు తాళ్ళు పెట్టేసి, ఒక తాడు ఉంటే చాలండి, రెండు కర్రలు ఉంటే వాటికి ఎలాగ టీచర్స్ కట్టాలనేది కూడా నేను చెప్తాను.
ఇంట్లో అయితే ఎవరైనా ఆపదలో ఉంటే ఇలా వదిలేస్తారు.
ఈ సందర్భంలోన ఈ పేషెంట్కి ఏంటంటే చూడండి ఎలా ఎక్కిస్తున్నారో ఆ టీచర్ పైకి.
ఇంకా ఇంకా సార్ ఇక్కడ తీసుకోవాలి, తీసుకోవాలి మీ
మొత్తం మనం పేషెంట్ మన కాళ్ళ మీద తీసుకొని ఆ టీచర్ పైనకి ఎక్కించి ఫస్ట్ ambulance లోకి ఎంత తల వెళ్తుందో కాలు వెళ్తుందండి.
పట్టుకుంటే కదా మీరు అప్పుడు అవుతుంది. కింద పెట్టండి సార్, టెక్సీని కింద పెట్టండి. ఎత్తండి, ఇప్పుడు
ఫస్ట్ తల పెట్టాలి, ఎందుకంటే అక్కడ ఆక్సిజన్ అలాంటప్పుడు ఉన్నటప్పుడు ఆక్సిజన్ ఇవ్వడానికి ఎమర్జెన్సీ అంటే ఆ ambulance ప్రతిదీ కూడా మనకి ఉంటుంది కాబట్టి ఇవి ఎక్కించడానికి చాలా అవసరము అవుతుందన్నమాట.
టెక్సీ మీద పెట్టండి. ఓకేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా కట్టారు కానీ వీళ్ళు సిలిండర్ పెట్టలేదండి. Cylinder compulsory పెట్టాలి. ఎందుకంటే ఈ అన్కాన్షియస్ కాబట్టి ఈ పేషెంట్ అంతే పైనుంచి పడిపోవడము, లేదంటే మొత్తం ఈ బిల్డింగ్ మొత్తం ఇతని మీద పడిపోవడము, అట్లాంటి సందర్భంలో ఇతనికి ఏంటంటే మొత్తం స్పైనల్ కార్డు ఇంజ్యూర్డ్ అవుతుంది కాబట్టి మనం ఈ కట్లన్నీ వేసాము.
వెయిట్ చేయండి, అతను అంటారు వెయిట్ చేయండి. ఇక్కడ ఒకరు ఉండాలి, ఇద్దరు ఒకరు రావాలి, కమాండర్ రావాలి. ఓకేనా? అయితే కమాండర్, ఓకేనా?
అలాంటి సందర్భంలో ఇతనికి ఆక్సిజన్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్.
అతను ఒకరు కమాండర్ రావాలి.
ఇవి కూడా అండి ఇలాగ ఎమర్జెన్సీ సీన్ సెక్యూర్ చేసుకోవాలి.
కమాండర్
ఏవి కూడా మధ్యలో ఇది లేకుండా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీళ్ళకి
ఎట్లంటే ఎప్పుడు మనం ambulance లోకి ఎప్పుడు ఎక్కిస్తాం?
సురక్షితంగా మనము చూడాలి.
ambulance లోకి ఫస్ట్ కాల్ వెళ్తే వెళ్తాడా?
తర్వాత వీళ్ళకి ఏంటంటే ambulance నుండి తీసుకుని వెళ్ళాలి. నెక్స్ట్ ఇదే కాదండి, నెక్స్ట్ ఇది కూడా అండి, వీళ్ళు ఎలా తీసుకెళ్లే విధానం కూడాను వీళ్ళు ఒకసారి చూడండి.
ఎట్లే వెళ్తాడు. ఓకేనా?
నలుగురు పట్టుకొని నాలుగు సైడ్లు ఒకేసారి, అంటే పేషెంట్కి ట్రబుల్ రాకుండా మనము ఎత్తడానికి, అంటే కింద నుంచి పైకి ఎత్తడానికి స్టెప్స్ ఉంటాయండి.
ఎత్తండి. ఇక్కడ ఒకరు ఉండాలి, ఎట్ట దగ్గర ఒకరు ఉండాలి, ఎట్ట పట్టుకోవాలి. ఎత్తండి.
1 2 1 2 అనుకొని చూడండి, వీళ్ళు ఫస్ట్ వెనుకున్న వాళ్ళు వేసిపోయారు.
ఇదే రాంగ్ అండి.
అట్లా కాకుండా నలుగురు ఒకేసారి లెగేసి ఇది అంబులెన్స్లోకి తీసుకెళ్ళడానికి మనం ట్రై చేయాలి. ఎందుకంటే అతను ఆల్రెడీ ప్రాబ్లంలో ఉన్నారు, మనం ఇంకా అతనికి ప్రాబ్లం చేయకుండా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళడానికి మనము ప్రయత్నించాలి.
ఓకే.
లేదంటే మనం వాళ్ళకి ఇంకా ఎక్కువగా ప్రాబ్లం సృష్టించిన వాళ్ళము అవుతాము. అందుగురించే ఎవరికైనా ఎక్కడైనా ఏ సందర్భంలోనైనా తీసుకెళ్ళే విధానం మనకి రావాలి. ఆయన గురించి ఇదంతా ఈ కోర్సు కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. అదే కాదండి, ఈ కోర్సులోట క్లాసులు ఉంటాయి, అంటే ప్రాక్టికల్గా ఉంటాయి. వీళ్ళ చేత మనము చెప్తాము, మేము చెప్తాము. నెక్స్ట్ వీళ్ళ చేత చెప్పి చేయిస్తాము, చేయించే విధానం కూడా వీళ్ళకి చెప్తామండి. ఇది కూడా అండి, ఇదేమో పౌర రక్షణ సంస్థ అని విశాఖపట్నంలోట ఈ డిపార్ట్మెంట్ అనేది ఇక్కడ ఉంటుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎంత డెవలప్మెంట్ ఏం లేదండి. వేరే స్టేట్లు మనం చూసింది చాలా డెవలప్మెంట్గా ఇక్కడ ఈ ప్రజల్ని సహాయ సహకారాలు అందించడానికి ఈ డిపార్ట్మెంట్ని అయితే స్థాపించడం జరిగింది. ఇందులోట సివిలియన్స్ అయితే ముగ్గురే వచ్చారు, తక్కిన వాళ్ళు అందరూ ఫైర్ వాళ్ళు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు డబ్బుల గురించి కాదు, ప్రజల్ని ఒక సోషల్ సర్వీస్ చేయడానికి గురించనే వీళ్ళు ఈ కోర్సులో జాయిన్ అవ్వడం జరిగింది. ముగ్గురే ఉన్నారండి సివిలియన్స్. నెక్స్ట్ ఈ విధంగా మనము ఎక్కడైనా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఇలాగ హెల్ప్ చేస్తే వాళ్ళకి మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాము, నెక్స్ట్ హెల్ప్ చేసిన వాళ్ళము అవుతాం. కాబట్టి ఇవన్నీ కూడా మేము మా ఎన్డీఆర్ఎఫ్ అంటే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ తరపున వీళ్ళకి 6 డేస్ ట్రైనింగ్ ఇవ్వడము జరుగుతుంది. అదే ఈ వీడియో నచ్చినట్లు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇట్లాగనే మొత్తం ఇలా చేయాలని మేము కోరుకుంటాము. ఓకే.